Hi, this is Priya. Welcome to V S three six nine News.
అందరికీ నమస్కారం.
దేవస్థానం వారు ప్రతి పూజల కార్యక్రమాన్ని చేపట్టారు.
శివరాత్రి సందర్భంగా ఈరోజు శ్రీశైలం పాదయాత్రగా వచ్చి ఈరోజు దర్శనం చేసుకోవడము, అట్లా అట్లాగే శ్రీశైలము మరి ఎప్పుడూ లేనటువంటి విధంగా ఈరోజు అధికారులు కానీ లేకపోతే అందరూ కూడా ప్రజాప్రతినిధులు అందరం కూడా మన ఎటువంటి ఇది లేకుండా, ఇబ్బందులు లేకుండా, శివస్వాములకు కానీ ఇక్కడికి వచ్చే భక్తులకు కానీ ఏమి ఇబ్బందులు లేకుండా ఈసారి చాలా సక్సెస్ఫుల్గా చేసుకుంటూ ఉన్నాము.
ఇందులో మనందరం కూడా కర్తవ్యం ఉన్నది. ప్రకృతిని కాపాడుకోవాలి, పరిసరాలు రక్షించుకోవాలి. ముఖ్యంగా టీటీడీ దేవస్థానం యొక్క నిర్వహణలో తాము కూడా సమర్థవంతంగా చేయగలిగేలా సహకరించాలి. కాబట్టి శ్రీశైల ఆలయ సిబ్బందికి, దేవస్థాన అధికారులకు అందరూ కూడా మీ వంతు సహకారంగా శ్రీశైల క్షేత్రాన్ని పవిత్రంగా పరిశుభ్రంగా ఉంచడానికి సహకరించగలరు.
అట్లాగే ముందు ముందు గుడిని డెవలప్మెంట్ చేసుకుంటూ ప్రతిదీ ఒక పెద్ద ఎత్తున ఒక చేంజ్ తీసుకురావాలని అందరము నిర్ణయించుకున్నాము.
నిర్మల వాసిక శోభిత అంటారు, శుద్ధ స్ఫటిక సంకాశం అని చెప్తారు. కాబట్టి అటువంటి పరిశుభ్రమైన వాటిలో పవిత్రమైన జలాలతో పరిశుభ్రంగా ఉండి.
కాబట్టి ధన్యవాదాలు అందరికీ. మహాశివరాత్రి శుభాకాంక్షలు.